హాయ్ ఫ్రెండ్స్, ప్రజాస్వామ్యానికి ఓటే పునాది. దేశ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించడానికి ఓటు ఉపయోగపడును. ఈ ఓటు అనే రెండు అక్షరాల పదం దేశ చరిత్రనే మార్చేస్తుంది. ఇలాంటి ఓటును మనం 6 రకాలుగా ఉపయోగించుకోవచ్చు. రాజ్యాంగంలో ఓటును 6 రకాలుగా విభజించారు. అవేంటంటే, నెంబర్ 1, ఓట్ లిస్టులో పేరున్న సాధారణంగా పౌరుడు నేరుగా పోలింగ్ బూత్లకు వెళ్ళి ఓటును వేస్తారు. దాన్నే సాధారణ ఓటు అంటారు. నెంబర్ 2, ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది వేసే ఓటును పోస్టల్ బ్యాలెట్ ఓటు అంటారు. నెంబర్ 3, దేశ సైనికులు, పారామిలిటరీ ఉద్యోగులు వేసే ఓటును సర్వీస్ ఓటు అంటారు. నెంబర్ 4, ఇంటెలిజెన్స్ గూఢచారి సిబ్బంది వారి ఓటును వారు వేసుకోలేరు కాబట్టి వారికి బదులు వారి ప్రతినిధి వేసే ఓటును ప్రాక్సీ ఓటు అంటారు. నెంబర్ 5, ఒక్కొక్కసారి మనం ఓటు వేయడానికి వెళ్ళేసరికి మన ఓటును వేరే వాళ్ళు వేస్తే మనం సంబంధిత పోలింగ్ అధికారికి సంప్రదించి వేసే ఓటును టెండర్ ఓటు అంటారు. నెంబర్ 6, మనం ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ మన ఓటును వేయకుండా అధికారులు కానీ ఏజెంట్లు కానీ అభ్యర్థన పెడితే మనం సంబంధించిన అధికారికి సంప్రదించి నిర్దిష్ట రుసుము చెల్లించి వేసే ఓటును ఛాలెంజ్ ఓటు అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్ చేయండి.